మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సంవత్సరానికి ఎక్కువ శాతం మంది గుండె జబ్బుల ద్వారా చనిపోతున్నారట. దీనిని బట్టి మీరు అర్థం చేసుకోండి గుండెపోటు ఈ రోజుల్లో ఎంత ప్రభావం చూపుతుందో. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే గుండె జబ్బులు రాకుండా హాయిగా ఉండొచ్చని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ లేకపోవటం వల్ల గుండెపోటు రావడానికి ఆస్కారం ఉంది. ఎలాంటి ఆహారం తీసుకోవాలి, అదేవిధంగా ఏ ఏ అలవాట్లు అలవర్చుకోవాలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గించుకునే విధంగా జాగ్రత్తలు మరియు ఆహారపు అలవాట్లు చేసుకోవాలి. చెడు కొలెస్ట్రాల్ తగ్గించుకునే పద్ధతుల గురించి మరియు ఆహారపు అలవాట్ల గురించి గతంలో వీడియో చేయటం జరిగింది. చూడని వారు ఆ వీడియోను చూడండి. పని ఒత్తిడి తగ్గించుకుని ప్రశాంతంగా ఉండే విధంగా చూసుకోవాలి. అలా ఉండాలంటే కమ్మని సంగీతం వింటుంటే ఒత్తిడి నుండి బయటపడవచ్చు. ఇంకా అనేక పద్ధతుల ద్వారా ఒత్తిడి తగ్గించుకోవాలి. అధిక బరువును తగ్గించుకోవాలి. అధిక బరువు వల్ల గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంది. కావున బరువును అదుపులో ఉంచుకోవాలి. ఉదయం పరగడుపున గోరువెచ్చని నీటిలో నిమ్మరసం మరియు తేనె కలిపి త్రాగితే గుండెకు మేలు చేస్తుంది. ప్రతిరోజు కనీసం అరగంట ఎక్సర్సైజ్ చేస్తూ గుండెపోటు రాకుండా చూసుకునే బాధ్యత మీదే. రక్తపోటును అదుపులో ఉంచుకోవాలి. బీపీ పట్ల శ్రద్ధ వహించి రక్తపోటును కంట్రోల్లో ఉంచుకుంటే గుండెపోటు రాకుండా ఉంటుంది. పొగ త్రాగటం మరియు ఆల్కహాల్ సేవించడం వెంటనే మానివేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.